Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను ప్రిపేర్ చేస్తున్న రంగోలీ వచ్చేసి సండే రోజు అండి. సూర్యభగవాన్ని రంగోలీ అయితే వేస్తున్నాను. ఇలా ఇంట్లో రంగోలీ వేసుకుని దాని దీపాలు పెడుతున్నప్పుడు అయితే ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాతకి ఐస్ ఇట్లా నేను నామం అన్నీ పెట్టేసేసాను. చుట్టూ బార్డర్ అయితే వేసేసుకోవాలి. ఇలా వైట్తో కానీ బ్లాక్ అయినా సరే. నేనైతే పిండితోనే వేస్తున్నాను మొత్తము. నా సైడ్స్కి ఇలా నేను లీవ్స్ అనేవి వేస్తున్నాను. అంటే సూర్యుడికి ఇలా సైడ్స్కి ఉంటాయి కదా, దానికోసమని పెటల్స్ లాగా అయితే వేస్తున్నాను అనమాట. కంప్లీట్ అయ్యిందండి రంగోలీ అయితే. ఎలా అనిపించింది? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్నారు సపోర్ట్ చేయండి నా ఛానల్ని. దాంట్లో అన్ని మిడి మిడిలో దీపాలు అయితే అరేంజ్ చేసుకున్నాను, ప్రమిదలు మొత్తము. ఇలా ఈ కార్తీక మాసంలో ఇలా దీపాలు పెట్టుకోవడం రోజు చాలా బాగుంటుంది కదండి. ఇంట్లో మాత్రం ఒక పాజిటివ్ మెసేజ్ వచ్చేస్తూ ఉంటుంది. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట ఫస్ట్ ఇంట్లో. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చిందండి. ఇలా అనిపించింది మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ ఇంకో వీడియోలో కలుద్దాం. Thank you for watching.